S S M B twenty nine మొదలైన రోజు నుంచి కాదు, రెండేళ్ల క్రింద అనౌన్స్ అయిన రోజు నుంచే అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. రాజమౌళి సినిమా అంటేనే ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా ఉండవు. అందులోనూ మహేష్ బాబు లాంటి హీరోతో ఫస్ట్ టైం సినిమా చేస్తున్నాడు. అందులోనూ బాహుబలి, ట్రిపుల్ ఆర్ లాంటి సెన్సేషనల్ సినిమాల తర్వాత అయినా కూడా ఈ సినిమాపై బయట నుంచి చూస్తున్న మనమే ఇన్ని లెక్కలు వేసుకుంటుంటే ఆయన ఇంకెన్ని లెక్కలు వేసుకుంటారు చెప్పండి. అందుకే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అంచనాలకు అందదు, ఊహకందదు. తాజాగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం మరో మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు జక్కన్న. అది తెలిస్తే అందరికీ షాక్ తప్పదు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి ఇండియా చర్చించుకునే స్థాయి నుంచి ప్రపంచమే మాట్లాడుకునే స్థాయికి ఎదిగింది రాజమౌళి రేంజ్. దాన్ని అలా ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. ఏం చేస్తున్నా కూడా నేషనల్ మీడియాతో పాటు వరల్డ్ సినిమా కూడా తన వైపు చూసేలా ప్లాన్ చేస్తున్నాడు రాజమౌళి. ఇందులో ప్రతి మెట్టు సక్సెస్ అవ్వాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ బహుశా రాజమౌళి నుంచి రాబోయే చివరి తెలుగు సినిమా అయి ఉండొచ్చు. ఇది కూడా పదేళ్ల క్రిందే కమిట్ అయ్యాడు కాబట్టి చేస్తున్నాడు. లేదంటే ఈ పాటికే రాజమౌళి హాలీవుడ్ వైపు వెళ్ళిపోయేవాడేమో. ఇప్పటికే మూడు షెడ్యూల్స్ పూర్తయ్యాయి ఈ సినిమావి. నిన్న మొన్నటి వరకు ఈ చిత్ర బడ్జెట్ ఐదు వందల కోట్లు అన్నారు, కానీ దాని స్థాయి అక్కడ ఆగలేదు. బాహుబలి సిరీస్తో రెండు వేల నాలుగు వందల కోట్లు, ట్రిపుల్ ఆర్తో పదమూడు వందల కోట్లు వసూలు చేసి చూపించిన రాజమౌళి మహేష్ బాబు కోసం అంతకు మించి ఆలోచిస్తారు కానీ తగ్గరు కదా. ఇప్పుడు అదే జరగబోతోంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం చాలా వరకు టీం అంతా హాలీవుడ్ నుంచే వస్తున్నారు. ప్రపంచంలోనే the best లొకేషన్స్లో S S M B twenty nine shooting plan చేస్తున్నారు రాజమౌళి. ఇప్పటికే లొకేషన్ రెక్కీ కూడా అయిపోయింది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ బడ్జెట్ అంతా అనుకున్నట్లు ఐదు వందల కోట్లు కాదని కనీసం వెయ్యి కోట్లు అవుతుందని తెలుస్తోంది. షూటింగ్ జరిగే టైంను బట్టి మరో రెండు వందల నుండి మూడు వందల కోట్లు అదనంగా అయ్యే అవకాశాలు లేకపోలేదు. బిజినెస్ టార్గెట్ రెండు వేల ఐదు వందల కోట్లుగా పెట్టుకుని పనిచేస్తుంది టీం. కుదిరితే ఒక పార్ట్ లేదంటే రెండు భాగాలుగా ఈ సినిమాను తెరకెక్కించే ప్రయత్నాల్లో ఉన్నాడు రాజమౌళి. ఆర్ఆర్ఆర్తో హాలీవుడ్కు హాయ్ చెప్పిన జక్కన్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో అక్కడే సెటిల్ అయ్యే ప్లాన్ చేస్తున్నారు. బాహుబలితో పాన్ ఇండియన్ సినిమాకు గేట్స్ ఓపెన్ చేయడమే కాదు, బడ్జెట్ బ్యారియర్స్ లేకుండా చేసిన ఘనత కూడా రాజమౌళిదే. ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో హాలీవుడ్లోనూ మన సినిమా మార్కెట్ ఓపెన్ చేయాలని చూస్తున్నారు దర్శకధీరుడు. ఇదే జరిగితే జక్కన్నకు ఇండియన్ సినిమా భారీగా రుణపడిపోతోంది. ఇక ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో మహేష్ బాబు రేంజ్ కూడా ఊహకందదేమో. పైగా మహేష్ బాబు కూడా తెలుగులో చేయబోయే చివరి సినిమా ఇదే అయి ఉండొచ్చు. ఈయన ప్లానింగ్ కూడా మరోలా కనిపిస్తోంది.